గుంటూరు జిల్లా పొన్నూరులో ఈ నెల ఇరవై తొమ్మిదిన టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటించనున్నారు. చేబ్రోలు మండలం క్వారీలో జరిగే బహిరంగ సభలో చంద్రబాబు ప్రసంగించనున్నారు. ఇందుకోసం టీడీపీ శ్రేణులు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర, గుంటూరు ఎంపీ తెనాలి శ్రావణకుమార్లు ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి జగన్పై విరుచుకుపడ్డారు. ఏపీలో నాలుగున్నర ఏళ్లుగా దుర్మార్గమైన పాలన నడుస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలు పూర్తిగా కనుమరుగయ్యాయని మండిపడ్డారు.
ఇరవై తొమ్మిదవ తారీఖున వడ్లమూడి క్వారీ గుడి ఎదురుగా ఉన్న ప్రాంగణంలో భారీ బహిరంగ సభని నిర్వహించనున్నారు. ఈ ప్రాంగణానికి పేరుగా ఎన్టీఆర్ ప్రాంగణంగా పేరు పెట్టడం జరిగింది. ఈ ప్రాంగణం మొత్తం విశాలాన్ని ఇక్కడే హెలిప్యాడు, బాబుగారు వచ్చే హెలిప్యాడు, అదేవిధంగా పార్కింగ్ సౌకర్యం, డయాసు, ప్రజలందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది పెద్ద ఎత్తున బహిరంగ సభని విజయవంతం చేయడానికి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే దుర్మార్గమైన పాలన, చేతగాని పరిపాలకుడు జగన్మోహన్ రెడ్డి. పరిపాలించడం చేతకాదు, అభాండాలు, అప అసత్య ప్రచారం, కులమత రాజకీయాలు, ప్రాంతీయ విభేదాలు సృష్టించుకుంటూ తన పబ్బం గడుపుకుంటున్నాడు. సంక్షేమం మాటున సంక్షోభం సృష్టిస్తూ ఉన్నాడు. గతంలో ఉన్న పథకాల పేర్లు మార్చి కొత్త రకంగా మేడిపండు సంక్షేమాన్ని నిరూపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, అభివృద్ధి శూన్యంగా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో.
మన జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తు కుదుర్చుకున్న తర్వాత Y C P party Jaganmohan Reddy fake ప్రచారాలను మాత్రమే నమ్ముతా ఉన్నాడు. లేనివి ఉన్నట్టు సృష్టించి తమకున్న సోషల్ మీడియా ద్వారా ఇరు పార్టీల మధ్య ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మొన్నే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను చేయాల్సింది చేశా, ఓడిపోతే ఏంటని. ఇదే మాట కేసీఆర్ గారు చెప్పారు తెలంగాణ ఎన్నికల్లో, నేను ఓడిపోతే వెళ్ళి నా ఫామ్ హౌస్కి వెళ్ళి పడుకుంటాను.